ప్రభువును ప్రేరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు. మన విశ్వాస ఆధ్యాత్మిక జీవితమును బలపరచగలిగిన ఈరోజు వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు ప్రేమపూర్వకముగా ఈ వాక్య ధ్యానములోనికి మిమ్ములను ఆహ్వానిస్తూ మీతో కలిసి ఈ వాక్యమును ధ్యానించుటకు విశ్లేషించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా అందించబడుచున్న ఈ వాగ్దాన వాక్య ధ్యానములు మీ విశ్వాస ఆధ్యాత్మిక జీవితములో ప్రోత్సాహకరంగా బలపరిచే విధముగా ఆలోచింప చేయగలిగినట్లయితే ఇంకనూ అనేకులకు ఈ వాక్య భాగంలో అందించబడుటకు షేర్ చేయవలసిందిగాను సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పవలసిందిగాను ప్రేమపూర్వకంగా మీతో మనవి చేయుచు ఉన్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యెహెజ్కేలు గ్రంథము మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. అవశ్యముగా నీవు మరణమౌదువని నేను దుర్మార్గుని గురించి ఆజ్ఞ ఇయ్యగా నీవు అతనిని హెచ్చరిక చేయకయు అతడు జీవించునట్లు తన దుర్మార్గతను విడిచిపెట్టవలనని వానిని హెచ్చరిక చేయకయుండిన ఎడల ఆ దుర్మార్గుడు తాను చేసిన దోషమును బట్టి మరణమును మరణమౌను గాని అతని రక్తమును రక్తమునకు నిన్ను ఉత్తరవాదిగా ఎంచుదును. ఈ మాటను గురించి ఈ సర్వసృష్టి ఎడల సర్వ మానవుల ఎడల దైవ సంకల్పము ఏమై ఉన్నది అనే ఉద్దేశము ఇక్కడ బయలుపరచబడుచున్నట్లుగా మనము గ్రహించవలసిన అవసరత ఎంతైనా ఉన్నది. రెండు విషయాలు ఇక్కడ మనకు బయలుపరచబడుతూ ఉంటున్నవి. మొదటిది, దుర్మార్గుడు, దుర్నీతిపరుడు వీటిని విడిచిపెట్టవలనని నీవు బోధించాలి లేదా హెచ్చరించాలి. రెండవది, ఒకవేళ నీవు హెచ్చరించకపోతే, బోధించకపోతే నీవే అతని ప్రాణమును గురించి ఉత్తరవాదివి, జవాబు చెప్పవలసినటువంటి బాధ్యత, ఇదిగో బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా నిన్ను అడుగుతాను అనే విధంగా ఇక్కడ వ్రాయబడినట్టు మనం గమనిస్తూ ఉంటాం. ముఖ్యముగా కుటుంబాలలో, సంఘములో, సమాజములో ప్రజల మధ్యన ఇదిగో బాధ్యతాయుతమైనటువంటి యజమానులుగాను, ఉన్నటువంటి వ్యక్తులను మనము ఎందరినో చూస్తూ ఉంటూ ఉన్నాం. ప్రియమైన స్నేహితులారా, ఈ సర్వసృష్టి యావత్తులో గొప్ప గొప్ప మేధావులు, జ్ఞానవంతులు ఎందరో ఉన్నారు. పరిస్థితులపైన అవగాహన కలిగిన వారు, ఏది మంచి, ఏది చేయడం వల్ల చెడు జరుగుతుంది అని కొద్దో గొప్పగా చెప్పగలిగినటువంటి వ్యక్తులు అనేకులు ఈ సృష్టి యావత్తులో ఉన్నారు. ఇలాంటి బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తులు, మేధావులు, జ్ఞానవంతులు మౌనము వహించడం వలన, లేదా హెచ్చరికలు చేయకపోవడం వలన, లేదా బాధ్యతాయుతంగా ప్రవర్తించకుండా నిర్లక్ష్యము చేయడం వలన, విస్మరించడం వలన ఈ సర్వ సృష్టి యావత్తులో ఎన్నో ప్రమాదకరమైన, ఎన్నో విపత్కరమైన సంఘటనలు జరుగుటను మనం గమనిస్తూ ఉంటున్నాం. అది కుటుంబాలలో కావచ్చు, సమాజములో కావచ్చు, లేదా సంఘములో కావచ్చు, ప్రజల మధ్యన కావచ్చు. ఎన్నో విపత్కరమైనటువంటి సంఘటనలు, అనగా అతడు చెడు చేస్తూ ఉంటున్నప్పుడు, బాధ్యతారహితంగా ప్రవర్తిస్తూ ఉంటున్నప్పుడు, దుర్మార్గునిగా, దుర్నీతిపరుడుగా ఇదిగో ఈ లోకంలో బ్రతుకుతూ ఉంటున్నప్పుడు తద్వారా జరుగుతున్నటువంటి ప్రమాదము ఇది, ఈ విధంగా బ్రతకకూడదు అనేటటువంటి హెచ్చరిక చేయని ఎడల ఇదిగో నీవే వారు వారు చేస్తున్నటువంటి కార్యములకు బాధ్యుడవు. ఎందుకంటే నీవు విశ్లేషించగలిగిన వాడవు, నువ్వు చెప్పగలిగిన వాడవు, పరిస్థితిని అవగాహన చేసుకోగలిగినటువంటి వ్యక్తివి కాబట్టి నీవు చెప్పాలి అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఇక్కడ ఒక వ్యక్తిని నేను బైబిల్ గ్రంథం నుంచి జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతూ ఉంటున్నాను. నాతాను ప్రవక్త దావీదు మహారాజును గురించి జ్ఞాపకం చేస్తూ, ఇదిగో ఈ దుర్మార్గత లేదా ఈ బలహీనత అనేది జరిగినది, దీనికి ఏ విధంగా మనం పరిష్కారం చేయాలి అన్నప్పుడు అతడు పరిష్కార మార్గమును గురించి జ్ఞాపకం చేసినప్పుడు అది ఎవరో కాదు నీవే అనే విధంగా ఆయన హెచ్చరిక చేసినప్పుడు తన దుర్మార్గతను, తన బలహీనతను, తాను చేసినటువంటి ఆ పాపపు సంఘటనను పశ్చాత్తాపడడానికి ఒక అవకాశం ఇచ్చి అతడు మరణము నుంచి తప్పించబడుటకు ఒక మార్గమును సరళము చేసినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈరోజు శిలువ శ్రమలను ధ్యానిస్తున్నటువంటి మనము కూడా మనము చేయుచున్నటువంటి పాపపు క్రియలు, మనము చేయుచున్నటువంటి చీకటి కార్యములు, మనము చేయుచున్నటువంటి అక్రమమైనటువంటి జీవితాలు ఎన్నో ప్రమాదకరమైనటువంటి, ఎన్నో విపత్కరమైనటువంటి, ఎన్నో హింసాయుతమైనటువంటి కార్యములకు దారితీస్తూ కుటుంబాలను, జీవితాలను ప్రమాదంలో పడివేస్తున్నటువంటి సంఘటనలు మనం ఎన్నో గమనిస్తూ ఉంటున్నాం. ఈరోజు వాగ్దానంలో కూడా గమనించినప్పుడు సృష్టికర్త అయినటువంటి దేవుడు తన ప్రజలైనటువంటి వారిని ఇదిగో యెహెజ్కేలు ప్రవక్త ద్వారా జ్ఞాపకం చేస్తూ, నీవు ఆ ప్రజల మధ్యలోనికి వెళ్ళు, నా మాటలు నీ నోట నేను ఉంచి ఉన్నాను, నీవు వారి దుర్మార్గతను గురించి, వారి దుర్నీతిని గురించి, వారు చేయుచున్నటువంటి చెడు కార్యములను గురించి నీవు హెచ్చరిక చేయుము. ఆ హెచ్చరిక చేసేటటువంటి బాధ్యతను నేను నీకు ఇచ్చి ఉన్నాను. ఒక ప్రవక్తగా, ఒక యజమానిగా, ఒక బోధకునిగా, ఒక కాపరిగా, ఒక ప్రసంగికుడిగా నీకు ఈ బాధ్యతలు ఇచ్చినున్నాను. ఏమిటి అనగా, సమాజంలో పేరుకొని పోయి ఉన్నటువంటి దుర్మార్గతలను, దుష్కార్యములను, పాపపు చీకటి సంబంధమైనటువంటి క్రియలను ఇదిగో వారి ఎదుట మీరు హెచ్చరికతో కూడినటువంటి సహాయము చెయ్యండి. వారి జీవితాలలో వాటి ప్రమాదాల నుంచి బయటికి వచ్చే అవకాశం ఏమైనా ఉంటుంది అని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అంతేకాకుండా తాను అప్పగించబడినటువంటి ఆ బాధ్యతలను నిర్వర్తించలేనటువంటి పరిస్థితి ఏమైనా ఉంటే ఆ దుర్మార్గుడు మారడానికి, ఆ బలహీనుడు లేవనెత్తబడడానికి, ఆ పాపపు వ్యక్తి తన జీవితాన్ని పశ్చాత్తాపంలో నడిపించుకోవడానికి హెచ్చరిక ఒకవేళ నీవు చేయకపోతే, నీవు హెచ్చరించలేకపోతే అతడు ఒకవేళ ఆ దుర్మార్గతలోనే, ఆ బలహీనతలోనే, ఆ పాపపు స్థితిలోనే చనిపోయినట్లయితే నీవే దానికి బాధ్యుడవు అనేటటువంటి మాట ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే అతడు జీవించున్నట్లు తన దుర్మార్గతను విడిచిపెట్టవలనని వానిని హెచ్చరిక చేయ చేయకయు నుండిన ఎడల ఆ దుర్మార్గుడు తాను చేసిన దోషమును బట్టి మరణమవును. తాను చేయుచున్నటువంటి ఆ పాపపు క్రియలను బట్టి ప్రమాదంలోనికి వెళ్ళిపోయి చనిపోయే ప్రమాదం ఉన్నది, జీవితము అంతమయ్యే ప్రమాదం ఉన్నది, కుటుంబము విచ్ఛిన్నమయ్యే ప్రమాదం ఉన్నది, సమాజము విఘాతము కలిగేటటువంటి ప్రమాదం ఉన్నది. కాబట్టి నువ్వు గుర్తించినటువంటి వ్యక్తివి, నిన్ను హెచ్చరించడానికి నిలబెట్టినటువంటి వ్యక్తివి, నువ్వు జ్ఞానవంతుడవు, నువ్వు తెలివిపరుడవు, నువ్వు కాపరివి, నువ్వు యజమానివి, నువ్వు నాయకుడవు. నీవు ఇలాంటి బలహీనతలను చూసినప్పుడు వారిని హెచ్చరించు. ఒకవేళ హెచ్చరించకపోతే అతడు మరణిస్తాడు, ప్రమాదము ఏర్పడుతుంది. కాబట్టి నీవు హెచ్చరించలేని పక్షమున అతని రక్తమును గురించి నీవే ఉత్తరవాదివి అని మన మాట జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి నేటి ప్రసంగ విధానాలను చూసినప్పుడు కానీ, బోధకుల విధానాలను చూసినప్పుడు కానీ, ఆయా నాయకత్వం వహిస్తున్నటువంటి వ్యక్తుల యొక్క జీవితాలను చూసినప్పుడు కానీ, ఇదిగో చెడును చెడు అని గద్దించలేని పరిస్థితులు, లోపము లోపము అని గుర్తించి హెచ్చరించలేనటువంటి పరిస్థితులు. ఎందుకంటే ఎక్కడ దూరమైపోతారో, ఎక్కడ మాట్లాడరో, ఎక్కడ నాకు వచ్చేటటువంటి ఆ పరిస్థితులు ఆగిపోతాయో అనేటటువంటి అభద్రతా భావంలోనికి వెళ్ళిపోయి హెచ్చరికలను సైతము మానివేసినటువంటి లోకమును మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియమైన సేవకుడా, ప్రియమైన సేవకురాల, ఈరోజు మనం ఎగ్జాంపుల్గా చూసినప్పుడు ఒక పట్టణానికి కావలి వారు ఉంటారు, ఒక దేశానికి కావలి వారు ఉంటారు. ఎందుకనగా వచ్చేటటువంటి ఆ ప్రమాదాన్ని గుర్తించి ఆ పట్టణాన్ని, ఆ ప్రజలను హెచ్చరించినప్పుడు వారికి వారుగా జాగ్రత్త పడుకొని ప్రాణాలను కాపు కాపాడుకునేటటువంటి ఆ భాగ్యము వారికి దొరుకుతుంది. ఈరోజు ఈ దినమున ఈ సేవా పరిచర్యలో కొనసాగుతున్నటువంటి, ఈ మేల్కొల్పు పరిచర్యలో ముందుకు నడుస్తున్నటువంటి కాపరులుగా, ప్రసంగికులుగా, బోధకులుగా మనము ఇలాంటి హెచ్చరికలు చేసి వారి ప్రమాదాలు తప్పించుకోవడానికి ఏమన్నా సహాయం చేయగలుగుతున్నామా? మనల్ని మనం ఒక్కసారి గమనించాలా? ఒకవేళ చేయని ఎడల వారి ప్రాణాలకు, వారి జీవితాలకు, వారి విచ్ఛిన్నానికి కారణము మనమే అనే సందర్భాన్ని ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈరోజు ఈ సర్వ సృష్టి ఎడల దేవుని చిత్తము, దేవుని సంకల్పము ఏమై ఉన్నది అంటే, ఇదిగో ప్రమాదమును గుర్తించి వారిని హెచ్చరించి ఆ ప్రమాదంలో నుంచి బయటికి తీసుకొని రండి. యేసుక్రీస్తు యొక్క బోధలన్నీ కూడా జరుగుతున్నటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితులను గమనించి వారిని హెచ్చరించినప్పుడు గ్రహించిన వారు రక్షింపబడినారు, గ్రహించలేనటువంటి వారు మరణానికి లోనైనారు. ఆయన వారికి ప్రాణములను గురించి ఉత్తరవాది కాదు అనేటటువంటి మాటను జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి నువ్వు హెచ్చరించగలిగిన, నీవు సహాయం చేయగలిగినట్లయితే నీవు ఉత్తరవాదివి కాదు, నీవు విడుదల పొందినటువంటి వ్యక్తి అని జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. కాబట్టి బాధ్యతలను విస్మరించేటటువంటి వ్యక్తులుగా మిగిలిపోతున్నామా? బాధ్యతాయుతంగా నిర్వర్తిస్తూ బాధ్యతాయుతంగా ప్రవర్తించే వ్యక్తులుగా మనం ఉండగలుగుతున్నామా? మనల్ని మనం పరిశీలించుకొనుటకు దేవుడి మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, నీవు సెలవిచ్చినటువంటి మాటలను, నీవిచ్చినటువంటి జ్ఞానమును, పరిస్థితులను విశ్లేషించగలిగినటువంటి తెలివిని ఇవ్వబడినటువంటి మానవులుగా బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తున్నారా, బాధ్యతారహితంగా ప్రవర్తిస్తున్నారా అనే ఆలోచన మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున ఎవరు వారి వారి తెలివిని, జ్ఞానమును, వివేకమును నిర్లక్ష్యము చేయకుండా బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తులుగా ప్రవర్తించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, దుఃఖములో ఉన్నటువంటి బిడ్డలను, ఆయాసంలో ఉన్నటువంటి బిడ్డలను, అప్పుల బాధల్లో అనారోగ్యంలో ఉన్నటువంటి బిడ్డలను మీ హస్తముల చేత ముట్టి తాకి సంపూర్ణ ఆరోగ్యమును, స్వస్థతను దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోను ప్రతి బిడ్డ నింపి దీవించి ఆశీర్వదించి వారి ప్రయాణాలను, పనులను, చేతుల కష్టార్జితములను దీవించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడునిడై దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.